ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. Life Insurance of India అనగా ఎల్ఐసి ఒక నూతన పాలసీకి శ్రీకారం చుట్టింది. అదే ఎల్ఐసి జీవన్ ఉమంగ్ అనే పాలసీ. 740 టేబుల్తో జీవన్ ఉమంగ్ అనే పాలసీ కొత్తగా ఫ్రేమ్ చేయడం జరిగింది. దీని ద్వారా మనకు అనేకమైన లాభాలను మనకు చేకూర్చడం జరిగింది. ముఖ్యంగా మనకు ప్రతి సంవత్సరం జీవితాంతం కూడా లైఫ్ టైం పెన్షన్ను అందించడంతో పాటు జీవితాంతం లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ద్వారా మనకు పాలసీదారుడికి ఇన్సూరెన్స్ కూడా లభించే అవకాశం ఈ పాలసీ ద్వారా ఫ్రేమ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పాలసీ యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, పాలసీదారులు తెలుసుకోవాల్సిన అవసరం ఏ విధంగా, ఏ అంశాలు ఉంటాయని చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎల్ఐసి జీవన్ ఉమంగ్ పాలసీ అనేది జీవితాంతం కూడా పెన్షన్ ఇచ్చే పాలసీ. ఇది ఒక అద్భుతమైన పాలసీ అని చెప్పడం జరిగింది. అంటే మన పాలసీ యొక్క టర్ము పూర్తయిన తర్వాత మనకు పూర్తయిన సంవత్సరం వెంపటే ప్రతి సంవత్సరం కూడా మనకు లైఫ్ టైం మొత్తం కూడా సంవత్సరానికి ఒకసారి కానీ నెలకు ఒకసారి కానీ పెన్షన్ తీసుకునే అవకాశం ఈ పాలసీలో చేకూర్చడం జరిగింది. అదేవిధంగా ఇది నాన్ లింక్డ్ పాలసీ. అంటే మనకు ఎటువంటి షేర్ మార్కెట్తో కానీ మ్యూచువల్ ఫండ్తో కానీ సంబంధం లేకుండా ఉండే పాలసీ. మనకు వచ్చే బెనిఫిట్ కూడా ఏ విధంగా మనకు తగ్గించే అవకాశము ఉండదు. కాబట్టి ఇది నాన్ లింక్డ్ పాలసీ అని చెప్పవచ్చు. అదేవిధంగా జీవితాంతం మరి పెన్షన్ అనేది కాకుండా మనకు ఇన్సూరెన్స్ ఇచ్చే ఏకైక పాలసీ అనేది జీవన్ ఉమంగ్ పాలసీ అనేది మనకు ఎల్ఐసి సంస్థ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు పాలసీ చేయడానికి ఎంత వయసు ఉండాలి అని అంటే మనకు పాలసీ చేయవలసిన పాలసీదారుడు 90 డేస్ అంటే పుట్టిన తర్వాత 3 నెలల వయసు నుంచి 90 డేస్ వయసు నుంచి 55 సంవత్సరాల వయసు వరకు కూడా ఈ జీవన్ ఉమంగ్ పాలసీ మనము తీసుకోవడానికి అవకాశం ఉంటుందని మనకు ఎల్ఐసి స్పష్టం చేసింది. అదేవిధంగా మనకు ఈ ఎల్ఐసి పాలసీ జీవన్ ఉమంగ్ పాలసీ చేసి మనకు ఇన్కమ్ ట్యాక్స్ కింద మనకి ఏవైతే మనకు పాలసీదారులు ఉంటారో వాళ్ళు 80C section కింద మనకు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఈ పాలసీ ద్వారా మనకు లభిస్తుందని కూడా చెప్పడం జరిగింది. అంతేవిధంగా మనకు ఈ యొక్క పాలసీ యొక్క అతి తక్కువ మనకు సమస్యలు ఎంత ఉంటుంది, ఎంత తక్కువ పాలసీ చేయొచ్చు, ఎన్ని లక్షల పాలసీ చేయొచ్చు, అదేవిధంగా ఎంత ఎక్కువ చేయొచ్చు అంటే మినిమం సమస్య అనేది 2 లక్షల వరకు ఉంటుంది. అంటే మీకు స్టార్టింగ్ యొక్క పాలసీ జీవన్ పాలసీ చేయాలంటే కనీసం 2 లక్షల పాలసీ చేయాల్సిన అవసరం ఉంటుంది. మ్యాక్సిమం సమస్య అంటే పెద్ద పాలసీ అంటే మనకు నో లిమిట్, అంటే లిమిట్ ఏమైనా లేకుండా ఎన్ని లక్షల పాలసీ అయినా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మినిమం 2 లక్షలు, మ్యాక్సిమం అనేది నో లిమిట్గా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ ఎల్ఐసి పాలసీ జీవన్ ఉమంగ్ పాలసీ వేస్తే మనకు ప్రీమియం యొక్క వాయిదాలు ఏ విధంగా చెల్లించాలంటే మనకు పాలసీ యొక్క ప్రీమియంను ఇయర్లీ కూడా చెల్లించవచ్చు, అంటే సంవత్సరానికి ఒకసారి చెల్లించవచ్చు, లేదా హాఫ్ ఇయర్లీ అంటే 6 నెలలకు ఒకసారి కూడా మనం ప్రీమియం చెల్లించవచ్చు, క్వార్టర్లీ అంటే 3 నెలలకు ఒకసారి కూడా మనకు ప్రీమియం చెల్లించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మంత్లీ మోడ్ అంటే మనకు బ్యాంక్ కటింగ్ నుంచి ఈసీఎస్ మెథడ్ ద్వారా కటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంప్లాయీస్ అయితే శాలరీ సేవింగ్స్ స్కీమ్ కింద మనకు మన యొక్క ఎంప్లాయీ ఐడి నుంచి మనకు డిడక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఐదు రకాలుగా, నాలుగు రకాలుగా కూడా మనకు పేమెంట్ అనేది మనం చేయవచ్చు. ఈ పేమెంట్ ఈ మెథడ్లే కాకుండా మనకు ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, ఆన్లైన్ పేమెంట్ ద్వారా కానీ, ఎల్ఐసి యొక్క కస్టమర్ యాప్ ద్వారా కూడా మనకు ఈ ప్రీమియంను చెల్లించే వెసులుబాటు మనకు ఎల్ఐసి కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రీమియం టర్మ్ యొక్క ఏ విధంగా ఉంటుంది అంటే, పాలసీ చేస్తే, జీవన్ ఉమంగ్ పాలసీ చేస్తే 15 సంవత్సరాల టర్మ్ కానీ, అదేవిధంగా 20 సంవత్సరాల టర్మ్ కానీ, 25 సంవత్సరాల టర్మ్ కానీ, 30 సంవత్సరాల టర్మ్ కానీ మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. 15 సంవత్సరాల టర్మ్ కనుక మనము ఇంక్లూడ్ చేసుకుంటే మన పాలసీ 15 సంవత్సరాలు మనకు అమౌంట్ చెల్లించాలి. 16వ సంవత్సరం నుంచి మనకు పెన్షన్ అనేది స్టార్ట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా 20 సంవత్సరాలు కనుక టర్మ్ పెడితే మనకు 20 సంవత్సరాలు మనం పాలసీ యొక్క ప్రీమియం చెల్లించాలి. 21వ సంవత్సరం నుంచి మనకు పెన్షన్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా 20 సంవత్సరాల టర్మ్ కనుక తీసుకుంటే మనకు 20 సంవత్సరాల అమౌంట్ చెల్లించాలి ప్రీమియమ్స్. 26వ సంవత్సరం నుంచి మనకు పెన్షన్ అనేది కన్వర్ట్ స్టార్ట్ కావడం జరుగుతుంది. 30 సంవత్సరాల టర్మ్ పెడితే 30 సంవత్సరాల పాటు మనకు మన యొక్క చెల్లించి మనకు 31 ఇయర్స్ నుంచి మనకు పెన్షన్ పొందే అవకాశం మనం కల్పిస్తుంది. అదేవిధంగా ఈ పెన్షన్ అనేది మనం పాలసీ చేసిన సంవత్సరంలో ఎంత వస్తుంది అని అంటే, మనము పాలసీ చేసిన సంవత్సరంలో అంటే ఎన్ని లక్షల పాలసీ చేస్తే ఆ చేసిన పాలసీలో మనకు 8% అనేది మనకు పెన్షన్ రూపంలో కన్వర్ట్ కావడం జరుగుతుంది. అది జీవితాంతం కూడా మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా 5 లక్షల పాలసీ కనుక పాలసీదారుడు కనుక పాలసీ చేస్తే 5 లక్షల పాలసీ అంటే లక్షకు 8% 8,000, 5 లక్షల పాలసీ అంటే ఐదు ఎనిమిది 40 అంటే 40,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా మన పాలసీ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి సంవత్సరం 40,000 రూపీస్ పర్ యానం అని మనకు చెల్లించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10 లక్షల పాలసీ వేస్తే 8% అంటే 80,000 రూపాయలు, 20 లక్షల పాలసీ వేస్తే ఎనిమిది రెట్ల అంటే దాదాపు 1,60,000 రూపాయలు. ఈ విధంగా మనం ఎంతైతే సమ్ అష్యూర్డ్ చేసామో దానికి 8% మనకు పెన్షన్ రూపంలో కన్వర్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా సంవత్సరానికి కానీ పెట్టుకుంటే సంవత్సరం ఆప్షన్ పెట్టుకుంటే సంవత్సరానికి వస్తుంది, లేదా మంత్లీ వస్తే మంత్లీ కూడా దాన్ని డివైడ్ చేసి మంత్లీ కూడా మనకు ఆ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాలసీ చేసిన తర్వాత మనకు లోన్ సదుపాయం ఉందా ఈ పాలసీ అంటే మనకు లోన్ సదుపాయం కూడా కలదు. అదేవిధంగా మనకు పాలసీని సరెండర్ చేసుకునే అవకాశం కూడా మనకి ఈ జీవన్ ఉమంగ్ పాలసీలో ఉన్నది. అదేవిధంగా మనకు 2 లక్షల పాలసీకి 8% అంటే 16,000 రూపాయలు, 3 లక్షల పాలసీకి 8% అంటే 24,000 రూపాయలు, 4 లక్షల పాలసీకి 8% అంటే 32,000 రూపాయలు, 5 లక్షల పాలసీకి 8% అంటే 40,000 రూపాయలు, 10 లక్షల పాలసీకి 8% అంటే 80,000 రూపాయలు. ఈ విధంగా మనకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా పెన్షన్ రావడం జరగడం కాకుండా లైఫ్ టైం జీవితాంతం కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. మనకు మొత్తం ఒకవేళ కస్టమర్ కనుక ఏ సంవత్సరంలో మరణించినా కూడా అన్ని సంవత్సరాల యొక్క మన యొక్క బోనస్ను మరియు ఇంట్రెస్ట్ను మనం కట్టిన అమౌంట్ అన్ని కలిపి కూడా నామినీకి చెల్లించడం జరుగుతుంది. అంటే బతికిన రోజులు ఆ పాలసీదారునికి మనకు పెన్షన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా రిస్క్ జరిగినప్పుడు అటువంటి ఇవి మనకు ఏవైతే మనకు పెన్షన్ వచ్చినాయో వాటి ఎటువంటి మనకు క్యాన్సిల్ చేయకుండా, అంటే మైనస్ చేయకుండా ఈ యొక్క సమ్ అష్యూర్డ్ మన అదేవిధంగా కట్టిన అమౌంట్ను, అదేవిధంగా బోనస్, ఇంట్రెస్ట్ అన్ని కలిపి కూడా నామినీకి చెల్లించడం జరుగుతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మనకి ఎంత ఎంత డిడక్షన్ కావడం జరుగుతుంది, ఎంత కట్టాలనేది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక ప్రశాంత్ అనే ఒక పాలసీదారుని తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాలసీదారుని యొక్క వయస్సు ఏజ్ చూస్తే 25 ఇయర్స్. సమ్ అష్యూర్డ్ అంటే ఎన్ని లక్షల పాలసీ అంటే 5 లక్షల పాలసీ చేయడం జరిగింది. టర్మ్ అనేది 25 సంవత్సరాల ఏజ్ ఉంది కాబట్టి మనకు టర్మ్ అనేది లైఫ్ టైం కాబట్టి 100 ఇయర్స్కి తీసుకోవడం జరుగుతుంది. 75 టర్మ్ పెట్టింది. పీపీటీ అంటే ప్రీమియం పేయింగ్ టర్మ్, అంటే 15 సంవత్సరాల టర్మ్ పెట్టుకొని ఆ వ్యక్తి పాలసీ చేయడం జరిగింది. అంటే మనకు 5 లక్షల పాలసీ 25 సంవత్సరాల వయసున్న వ్యక్తి చేస్తే, ప్రశాంత్ అనే వ్యక్తి చేస్తే మనకు పర్ డే ఎంత వస్తుంది అంటే 115 రూపాయలు మనకు సేవ్ చేసినట్టు ఉంటుంది. మనకి ఈ విధంగా చూస్తే ఆ ప్రీమియం పేబుల్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ మంత్లీ చూస్తే 3,638 రూపాయలు, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ 42,773 రూపాయలు ఇయర్లీ రావడం జరుగుతుంది. అంటే జిఎస్టీ కలుపుకొని ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ నుంచి మనకు మొత్తం మిగతా పాలసీ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మనకు జిఎస్టీ కొంచెం తగ్గుతుంది కాబట్టి సెకండ్ ఇయర్ నుంచి మనకు కొద్ది ప్రీమియం మనకు తగ్గడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఇయర్లో 42,773 రూపాయలు ఇయర్లీకి వస్తే సెకండ్ ఇయర్ నుంచి 41,852 రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఫస్ట్ ఇయర్లో కొంచెం ప్రీమియం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్స్ అన్నీ కూడా రెన్యువల్ ప్రీమియమ్స్ అన్నీ కూడా కొంచెం జిఎస్టీ అనేది తగ్గించడం జరుగుతుంది. Policy quarterly, half yearly, monthly, yearly ఏ విధంగా మనకు అనుకూలంగా ఉంటే ఆ విధంగా మనము పాలసీ చేసుకోవడానికి ఆ వెసులుబాటు ఉంటుంది. మొత్తం మనకు 15 సంవత్సరాల వయస్సు కానీ, 15 సంవత్సరాల టర్మ్ కానీ, 20 సంవత్సరాల టర్మ్ కానీ పెడితే ఈ వ్యక్తికి మనం 15 సంవత్సరాల టర్మ్ పెట్టినాం కాబట్టి 20 సంవత్సరాల వ్యక్తి 15 సంవత్సరాలు అంటే అప్పుడు ఏజ్ మనకు 40 ఇయర్స్ రావడం జరుగుతుంది. ఆ 40 ఇయర్స్ ఏజ్ వచ్చినప్పుడు 40 ఇయర్స్ ఏజ్ నుంచి 100 ఇయర్స్ ఏజ్ వరకు కూడా అంటే 5 లక్షల పాలసీ అంటే 8% ఇంట్రెస్ట్ కాబట్టి 40,000 రూపాయలు మొత్తం కూడా 16వ సంవత్సరం 41వ సంవత్సరం నుంచి 40వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం కూడా 40,000 రూపాయలు బ్యాంక్లో పెన్షన్ రూపంలో క్రెడిట్ కావడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సంవత్సరం 5 లక్షల రూపాయలు, 5 లక్షల పాలసీ కాబట్టి బోనస్ అనేది లైఫ్ టైం మనకు 100 ఇయర్స్ వరకు అంటే 24 ల్యాక్స్ రావడం జరుగుతుంది. ఫైనల్ ఎడిషన్ బోనస్ అనేది 15 లక్షలు. మొత్తం ఓవరాల్గా మెచ్యూరిటీ టైంలో 100 సంవత్సరాలు కూడా వ్యక్తి కనుక బతికి ఉంటే అప్పుడు 5 లక్షల పాలసీకి మొత్తం 46,75,000 రూపాయలు టోటల్గా క్రెడిట్ కావడం జరుగుతుంది. మొత్తం కట్టిన ప్రీమియము 6,28,701 రూపాయి మాత్రమే. 6 లక్షల చిల్లర రూపాయలు కట్టినా కూడా మనకు మెచ్యూరిటీకి 46 లక్షల రూపాయల 75,000 రూపాయలు మెచ్యూరిటీ క్లెయిమ్ జరుగుతుంది. ఈ విధంగా చాలా అద్భుతమైన పాలసీ ఇది. 2025లో మనకు 25 ఏజ్ ఉన్నది, ప్రీమియం ఉంది. ఇక్కడ న్యాచురల్ డెత్, అదేవిధంగా యాక్సిడెంట్ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాష్ వాల్యూ అంటే మన పాలసీ కనుక క్యాన్సిల్ చేసుకుంటే ఏ విధంగా అమౌంట్ వస్తుందని ఉన్నది. లోన్ కూడా మనకు 2 ఇయర్స్ దాటిన తర్వాత లేదా 3 ఇయర్స్ దాటిన తర్వాత మనము ఈ పాలసీలో లోన్ కూడా మనం తీసుకున్న వెసులుబాటును కల్పించడం జరిగింది. కానీ ఇప్పుడు 2025లో 25 ఏజ్ ఉంది మనకు. 15 ఇయర్స్ అంటే అప్పుడు ఏజ్ ఎంత వస్తుంది అంటే 13 వరకు ఆ వ్యక్తి యొక్క ఏజ్ రావడం జరుగుతుంది. ఆ 13 వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా మనకు 41,000 పే చేయడం జరుగుతుంది. మనకి ఇక్కడ న్యాచురల్గా అంటే పాలసీ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఆ వ్యక్తి కనుక పాలసీదారుగా మరణిస్తే మనకు మామూలుగా 5 లక్షల పాలసీ చేసినాం కాబట్టి 5 లక్షల రూపాయలు, అదేవిధంగా ఆ కట్టిన అమౌంట్ కూడా మనకు రిటర్న్ చేయడం జరుగుతుంది. యాక్సిడెంటల్గా అయితే డబుల్ అంటే 5 లక్షల పాలసీకి 10 లక్షల రూపాయలు మనకు నామినీకి చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎటువంటి మనకు ప్రీమియమ్స్ కూడా రిటర్న్ చేయడం జరుగుతుంది. మనకు 15 సంవత్సరాల టర్మ్ పెట్టినాం కాబట్టి ఆ ప్రశాంత్ అనే వ్యక్తి 40 ఇయర్స్ ఏజ్ వచ్చినప్పుడు మనకు పాలసీ కంప్లీట్ అవుతుంది, 39కే కంప్లీట్ అవుతుంది. 40 ఇయర్స్ వచ్చినప్పుడు మనకు 45,000 40,000 అంటే 5 లక్షల పాలసీ కాబట్టి 80% ఇంట్రెస్ట్ అంటే 40,000 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఇప్పటి వరకు 99 ఇయర్స్ వరకు మనకు ప్రతి సంవత్సరం కూడా 40,000 రూపాయలు 40,000 రూపాయలు రావడం జరుగుతుంది. ఎప్పుడు ఈ మధ్యలో ఎప్పుడు రిస్క్ జరిగినా కూడా వ్యక్తికి అంటే ఇచ్చే పెన్షన్ అమౌంట్తో మనకు ఎటువంటి మినహాయింపు లేకుండా నామినీకి 5 లక్షల రూపాయలు అన్ని సంవత్సరాల బోనస్ ఇంట్రెస్ట్ కలిపి నామినీకి చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ 100 సంవత్సరాల నాడు కూడా వ్యక్తి బతికి ఉంటే మనకు 46,75,000 రూపాయలు మొత్తం నెట్ అమౌంట్ అనేది రావడం జరుగుతుందని మనకు LIC సంస్థ పేర్కొనడం జరిగింది. ఈ విధంగా అనేక రకాలైన లాభాలు ఉన్నాయి. అట్లే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్గా ఒక వ్యక్తి కనుక మనకు దాదాపు 40 సంవత్సరాల్లో మనకు పెన్షన్ స్టార్ట్ అయింది. ఒక 60 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు దాదాపు 20 సంవత్సరాల కాలం పాటు పెన్షన్ తీసుకున్నా కూడా ఆ 60 సంవత్సరాల నాడు మనకి ఏమైనా ఎసెన్షియల్గా మెడికల్గా కానీ అర్జెంట్గా ఏమైనా అమౌంట్ వచ్చిందంటే ఆ సంవత్సరం కూడా 60 సంవత్సరాలు కానీ 70 సంవత్సరాలు కానీ మన ఇష్టం వచ్చినప్పుడు మన పాలసీను సరెండర్ అంటే క్యాన్సిల్ చేసుకునే అవకాశం వెసులుబాటు కూడా మనకు కల్పించడం జరిగింది. ఎప్పుడైనా కూడా పెన్షన్ తీసుకోవచ్చు, లేదా మన పాలసీ ఆఫ్ చేసి టోటల్గా మన పాలసీ అమౌంట్ను కూడా క్యాన్సిల్ చేసి అంటే సరెండర్ చేసే అవకాశం కల్పించడం జరిగింది. ఈ విధంగా లైఫ్ టైం మనకు పెన్షన్ మరియు లైఫ్ టైం మనకు అదే ఇన్సూరెన్స్ను కల్పించే ఏకైక పాలసీ LIC నుంచి రావడం జరిగింది. అదే LIC Jeevan Umang policy. కాబట్టి అద్భుతమైన పాలసీ. ఎవరైనా పాలసీ చేయాలనుకుంటే ఈ పాలసీ మీ దగ్గరలో ఉన్న ఏజెంట్ను కానీ మా కాంటాక్ట్ అయినా కూడా పాలసీ చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.